హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. శరత్చంద్ర భూమి ఎక్కడ తనకి దూరం అయిపోతుందేమో అని చెప్పేసి భోజనం చేయకుండా అలా గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి శరత్చంద్ర కోసం అని చెప్పేసి భోజనం తీసుకుని వచ్చి, నాన్న మీరు మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదంట, అందుకే మీకోసం నేనే భోజనం తీసుకొచ్చాను నాన్న, నా చేతులతో నేనే మీకు కలిపి తినిపిస్తాను అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక శరత్చంద్ర ఎమోషనల్ అయిపోతూ, నా శోభాచంద్ర కూడా నన్ను ఇలానే చూసుకునేదమ్మా, నువ్వు కూడా అలాగే నన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళిపోకుండా చూసుకుంటావు కదమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, నేను ఆడపిల్లను కదా నాన్న, ఎప్పటికైనా మీకు దూరం కావాల్సిందే కదా అని చెప్పేసి ఇక భూమి అయితే ప్లేట్ పక్కన పెట్టేసి ఇక బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భూమి అన్న మాటలకి శరత్చంద్ర ఎంతగానో బాధపడుతూ శోభాచంద్ర ఫోటో దగ్గర నిలబడి తన బాధని చెప్పుకుంటూ ఉంటాడు. మరొక పక్క భూమి అయితే అలా పక్కకు వెళ్ళి శోభాచంద్ర ఫోటో పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి భూమి శరత్చంద్ర ప్రేమకి ఆగిపోతుందా, గగన్ ప్రేమ కోసం శరత్చంద్ర ప్రేమని ఎదిరిస్తుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.